హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన Vizianagaram PVP properties. Friends, full demand ఉండే ఏరియా నుంచి మంచి Commercial plot సేల్కి వచ్చిందండి. విజయనగరం నుంచి గజపతి నగరం వెళ్ళే main national highway N H twenty six కానుకొని ఈ Commercial plot available. కంప్లీట్గా ఎల్ఆర్ఎస్ పెయిడ్ ప్లాట్ అండి. ఈక్వల్ టు ఉడా అప్రూవ్డ్ అనమాట. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా ఎదురుగా. కంప్లీట్గా షోలోమా HOSPITAL ఆపోజిట్ అండి, గొట్లం విలేజ్లో వస్తుంది. ఇదండి HOSPITAL వచ్చేసరికి ఈ HOSPITAL ఆపోజిట్లో వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వరకు మనం గొట్లం గాయత్రి కాలేజీ నుంచి అయితే కంప్లీట్గా రూట్ మ్యాప్ వీడియో అయితే తీయటం జరిగింది. వీడియోలో మీరు చూడొచ్చు కంప్లీట్గా. ఇదండి కంప్లీట్గా మీకు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి గొట్లం గాయత్రి కాలేజ్ అనమాట. విజయనగరం నుంచి వచ్చేటప్పుడు మ్యాక్సిమం మీకు గొట్లం గాయత్రి కాలేజీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో ఇదండి గొట్లం గాయత్రి కాలేజ్ అనమాట. జూనియర్ కాలేజ్ అలాగే డిగ్రీ కాలేజ్ అండి. చాలా మంచి డిమాండ్ ఉండే ఏరియా అనమాట. ఈ ఏరియా అంతా చాలా మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎవరైనా మంచిగా Commercial plot మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనే వాళ్ళు హ్యాపీగా ఇలాంటి ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా గొట్లం విలేజ్ అనమాట. ఫ్రెండ్స్, విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి గొట్లం విలేజ్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వస్తుందండి. అదే ప్లాట్ ఏరియా వచ్చేసరికి సిక్స్ కిలోమీటర్ వస్తుందండి. ఎగ్జాక్ట్లీ నేను వెహికల్తో చెక్ చేసి చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఎదురుగా కనిపిస్తుంది కదండి యూనియన్ బ్యాంక్ అనమాట. యూనియన్ బ్యాంకు అలాగే ఏటీఎం, ఈ పక్కన షాప్స్ ఏవైతే ఉన్నాయో ఈ షాప్స్ పక్కనే మన ప్లాట్ వస్తుందండి. Commercial plot, మహా సిమెంట్ అని బోర్డు రాసి ఉంది కదండి. ఇదండి కంప్లీట్గా Commercial plot అనమాట. మీకు సోలోమా HOSPITAL ఆపోజిట్లో వస్తుందండి. గొట్లం ఏదైతే షోలోమా HOSPITAL ఆపోజిట్లో వస్తుంది. Commercial plot ఏరియా అయితే ఇదండి కంప్లీట్గాను. నేషనల్ హైవే వచ్చేసరికి ఇదండి ఎన్హెచ్ ట్వంటీ సిక్స్ అనమాట. విజయనగరం నుంచి ఇది గజపతి నగరం వెళ్ళే మెయిన్ హైవే అనమాట. చాలా మంచిగా ఈ ఏరియా అంతా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను. ఇదండి ప్లాట్ ఏరియా. ఓవరాల్గా ఏడు వందల డెబ్బై గజాలు వస్తుందండి. కొద్దిగా క్రాస్ ఉంటుంది, క్రాస్ అయితే తీసి ఇస్తారనమాట. యాభై ఎనిమిది ఇంటూ నూట ఇరవై అండి. ఎదురుగా HOSPITAL కనిపిస్తుంది కదండి, ఇదండి కంప్లీట్గా HOSPITAL అనమాట. సోలోమా HOSPITAL. చాలా మంచిగా ఈ ఏరియా అంతా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. వెస్ట్ సైడ్ వచ్చేసరికి national highway N H twenty six అండి. మీకు సౌత్లో వచ్చేసరికి ఎదురుగా కనిపిస్తుంది కదండి హౌస్కి వెళ్ళే తోవ అనమాట. ఇది కూడా వే అనమాట. సౌత్లో కూడా వే ఉందండి. కంప్లీట్గా ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. మహా సిమెంట్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఈ పక్క ప్లాట్ అనమాట కంప్లీట్గాను. ఎల్ఆర్ఎస్ పేడ్ చేశారంటున్నారండి ఓనర్స్ అయితే మాత్రం. ఈక్వల్ టు ఊడా అనమాట. హ్యాపీగా బ్యాంక్ లోన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, వెంటనే షాప్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా హ్యాపీగా చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, గజం రేట్ వచ్చేసరికి ఇరవై వేలు ఫైనల్ అని చెప్తున్నారండి. వుడా అప్రూవ్డ్ కాబట్టి ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. చాలా మంచి ఏరియా అన్నమాట. గొట్లం గాయత్రి కాలేజ్ దాటిన తర్వాత సాయిబాబా టెంపుల్ కూడా ఇక్కడ నుంచి దగ్గర అన్నమాట. కంప్లీట్గా గొట్లం విలేజ్లో వస్తుందండి. వెంటనే కమర్షియల్గా వినియోగించుకోవచ్చు. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి. గజం రేటు ఇరవై వేలు చెప్తున్నారు ఫైనల్ అండి. ఎవరికైనా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.